మీకు ఉపాధి అవకాశాలు వచ్చేలా టూరిజం డెవలప్ చేస్తాం అది కూడా మీకు ఇబ్బంది కలగకుండా అంటే అదేదో మీకు వచ్చి మీ ఇబ్బంది కలగకుండా కాకుండా మీకు మీరు ఆమోదించేలాగే మీరు ఒప్పుకునేలాగే అది ఒకటి చేసి పెట్టు దానివల్ల మనం మీరు కూడా సర్పంచ్ కాబట్టి మేము కూడా ఈ గెంజేవి కూడా చూడండి ఎందుకంటే అది అన్ని సార్లు పోలీసులతో గొడవ పెట్టుకుంటే అయ్యేది కాదు మీరు మనసులో నుంచి రావాలి అందరూ కొంచెం అడ్డుకేట్ చేయాలి మాకు ఇక్కడ మత్స్యగుండం అనేది ఉన్నారు సార్ పాడేరులో ఉప్పంపేట మండలం పాడేరులో మత్స్యగుండం ఉన్నది ఇక్కడ టూరిజం ఏరియా మాకు ఏర్పాటు చేయాల్సిందిగా కూర్చున్నాం సార్ మత్స్యవాడ పంచాయతీ చాలా మంది విదేశాల నుంచి కానీ మన ఢిల్లీ మిగతా ప్రాంతాల నుంచి వచ్చి మీ ఈ గ్రామాలు ఉంటే ఇప్పుడు మీరు ఒక ఇరవై ఇల్లు పెట్టుకున్నారు ఒక రెండిళ్ళు మీ టూరిజంకి కేటాయిస్తే హోమ్ స్టే లాగా మీరే వండి పెట్టండి తద్వారా మీరుండే ఆ గూడెం వరకు మీకు ఆదాయం వస్తుంది అది వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మన ఏదో కొన్ని రూల్స్ రాసుకుంటే పాటిస్తే అందుకని మీకు కూడా ప్రత్యామ్ మీకు ఆదాయం లభించాలి మీరు అడుగులు సంరక్షించాలి అది తెలుసు ఎందుకు ఈ ప్రాంతాలు ఎందుకు ఇంత ప్రేమ ఉంటుందంటే నాకు మీరు అడవులను మీరు రక్షించకపోతే ఎవరు రక్షించలేదు మీ జీవన విధానంలో ఒక భాగం అందుకని ఈరోజు డబ్బు కూడా పెద్ద బాగా చేస్తాం కేంద్రం మన ప్రధానమంత్రి మోదీ గారి జనవరి ఇప్పుడు ఎంత చేస్తున్నాం ఈ రోజు ఈ రోజు మనకి నూట ఐదు కోట్లు సార్ నూటఐదు కోట్లు చేస్తాం దీనికి ఎంత పెడతాము దగ్గర చూసారు గత ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారు వాళ్ళు స్కూల్ జండ్ లేచారు మందు బాటిల్ మీద డబ్బులు పెంచేశారు భవిష్యత్తులో జనం తాగబోయే డబ్బుల మీద కూడా ముందు తీసుకున్నారు మీకు ఒక ఇల్లు అట్లా రోడ్లు లేదు ఇదేనంటే నేను ఓట్ల కోసం అయితే నేను ఇస్తాను బాగుండాలి మనసులోకి మంచి ఓట్లు బాధపడి